సముద్రమట్టానికి 13,700 అడుగుల ఎత్తులో, ఉష్ణోగ్రతలు -40 డిగ్రీల వరకు పడిపోయే చోట భారతదేశ వ్యూహాత్మక సామర్థ్యాలకు కొత్త రెక్కలను అందించే ఒక కీలకమైన ఆస్తి సిద్ధమవుతోంది. తూర్పు లడఖ్లోని న్యోమా ఎయిర్ఫీల్డ్ వాస్తవ నియంత్రణ రేఖకు అత్యంత సమీపంలో ఉన్న భారతదేశపు ఎత్తైన ఎయిర్ఫీల్డ్. 214 కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మించిన 3 కిలోమీటర్ల పొడవైన కొత్త రన్వే ఈ అక్టోబర్ నాటికి పూర్తిస్థాయిలో పనిచేయనుంది. న్యోమా ఎందుకంత వ్యూహాత్మకమైనది? దాని స్థానమే దానికి కారణం. ఇది సైనికులు మరియు వనరుల వేగవంతమైన కదలికను నాటకీయంగా పెంచుతుంది. భూరవాణా సవాలుగా ఉండే ఈ ప్రాంతంలో భారత వైమానిక దళం ఉత్తర సరిహద్దులో మునుపెన్నడూ లేనంత వేగంగా వనరులను మోహరించడానికి ఈ వైమానిక స్థావరం వీలు కల్పిస్తుంది. చైనాతో సరిహద్దులో కొనసాగుతున్న ప్రతిష్టంభన నేపథ్యంలో భారతదేశం యొక్క ఈ చర్య చాలా కీలకం. డెమ్చోక్ మరియు డెప్సాంగ్ వంటి సున్నితమైన ప్రాంతాలకు సమీపంలో ఉండటంతో ఏదైనా అత్యవసర పరిస్థితిని ఎదుర్కోవడానికి న్యోమా సహాయపడుతుంది. ఇది కొత్త రోడ్లు, సొరంగాలు మరియు వంతెనలతో కూడిన పెద్ద మౌలిక సదుపాయాల నెట్వర్క్లో ఒక ముఖ్యమైన భాగం. న్యోమా కేవలం సైనిక ఎయిర్ స్ట్రిప్ మాత్రమే కాదు, ఇది తన సరిహద్దులను కాపాడుకోవడంలో భారతదేశం యొక్క నిబద్ధతకు చిహ్నం. జాతీయ భద్రతను బలోపేతం చేయడమే కాకుండా స్థానిక కనెక్టివిటీ మరియు పౌర విమానయానానికి మద్దతు ఇస్తూ హిమాలయ సరిహద్దులను సురక్షితం చేయడంలో ఇది ఒక మైలురాయి.